కొడుకరారా సిట్టి తండ్రి, కొడుకరారా రత్నమా, కొడుకరారా సిట్టి తండ్రి. 3-4 నెలలాయే, 3-4 నెలలాయే, నీ ముచ్చటింకా దొరకక. 3-4 నెలలాయే. కొడుకరారా సిట్టి తండ్రి, కొడుకరారా సిట్టి తండ్రి, కొడుకరారా రత్నమా, కొడుకరారా చిట్టి తండ్రి. దేశ రక్షణ కొరకు నీవు కొడుకా, దేశ రక్షణ కొరకు నీవు నీ దేహమర్పించినవా. దేశ రక్షణ కొరకు కొడుకా, కొడుకరారా చిట్టి తండ్రి, కొడుకరారా చిట్టి తండ్రి, కొడుకరారా రత్నమా, కొడుకరారా చిట్టి తండ్రి. నీ తోటి కొడుకులా చూసి నాకు, తోటి కొడుకులా చూసి నాకు కడుపు బలిగుతున్నదే. నీ తోటి కొడుకులా చూసి నాకు, కొడుకరారా చిట్టి తండ్రి, కొడుకరారా చిట్టి తండ్రి, కొడుకరారా రత్నమా, కొడుకరారా చిట్టి తండ్రి. వీరమరణము పొందినావు, వీరమరణము పొందినావు, మన ఇల్లు సీకటాయరా. వీరమరణము పొందినావు కొడుకా, కుమారా, కొడుకరారా సిట్టి తండ్రి, కొడుకరారా రత్నమా, కొడుకరారా చిట్టి తండ్రి. దేశ రక్షణ కొరకు కొడుక, దేశ రక్షణ కొరకు కొడుక, నీ దేహమర్పించినవో. దేశ రక్షణ కొరకు కొడుక. కన్నవారి కలలన్నీ, కన్నవారి కలలన్నీ కాలరాసి పోతివా. కన్నవారి కలలన్నీ కాలరాసి పోతివా. కన్నవారి కలలన్నీ.